srikalahasti గుడిలో దైవాన్ని దర్శించుకున్నాక మరే గుడికి వెళ్ళకూడదు ఎందుకు? ఎందుకో తెలుసా? దాని వెనుక ఉన్న కారణం ఇదే. తిరుమల తిరుపతి దర్శించుకునేందుకు వెళ్లే భక్తులు శ్రీవారి దర్శనం ముగియగానే చుట్టూ ఉన్న అన్ని దేవాలయాలను దర్శించుకుంటారు. పాపనాశనం, కాణిపాకం, శ్రీకాళహస్తి ఇలా వరుసగా ఒక్కో ఆలయాన్ని దర్శించుకుంటారు. అయితే తిరుమల చుట్టూ ఉన్న ఆలయాల్ని సందర్శించేటప్పుడు అన్ని గుళ్లను దర్శించుకున్నాక చివరగా శ్రీకాళహస్తిని దర్శించుకోవాలి. అదే చేస్తుంటారు కూడా. కానీ శ్రీకాళహస్తి దర్శనం తర్వాత మరే ఇతర ఆలయాల్ని దర్శించకూడదని, నేరుగా ఇంటికే వెళ్ళాలని అంటూ ఉంటారు. శ్రీకాళహస్తి దర్శనం తర్వాత మరో గుడికి ఎందుకు వెళ్ళకూడదు? వెళ్తే ఏమవుతుంది? నేరుగా ఇంటికే ఎందుకు వెళ్ళాలి? గాలి, నింగి, నేల, నీరు, నిప్పు ఇవే పంచభూతాలకు ప్రతీకలుగా భూమి మీద పంచభూత లింగాలు వెలసాయి. అందులో ఒకటి చిత్తూరు జిల్లాలోని శ్రీకాళహస్తిలోని శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో వెలసిన వాయులింగం. అయితే ఇక్కడ గాలి స్పరించిన తరువాత ఏ ఇతర దేవాలయాలకు వెళ్ళకూడదనేదే ఆచారం. అందులో నిజం లేకపోలేదు. సర్పదోషం, రాహుకేతువుల దోషం ఇక్కడికి వచ్చాక పూర్తిగా నయమవుతుంది. శ్రీకాళహస్తిలోని సుబ్రహ్మణ్య స్వామి దర్శనంతో సర్పదోషం తొలగుతుంది. ప్రత్యేక పూజలు చేసుకున్న తరువాత నేరుగా ఇంటికే చేరాలని చెబుతారు ఇక్కడి పూజారులు. కారణం, దోష నివారణ జరగాలంటే శ్రీకాళహస్తిలో పాపాలను వదిలేసి ఇంటికి వెళ్ళడమే. తిరిగి ఏ ఇతర దేవాలయాలకు వెళ్ళినా దోష నివారణ ఉండదనేది అక్కడి పూజారులు చెబుతున్నారు. ఈ గ్రహణాలు, శనిబాధలు పరమశివుడికి ఉండనివి మిగతా అందరి దేవుళ్ళకి శని ప్రభావం, గ్రహణ ప్రభావం ఉంటుందని చెబుతుంటారు. దీనికి మరొక ఆధారం చంద్రగ్రహణం. ఈ రోజున కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువున్న తిరుమల తిరుపతి దేవస్థానంతో సహా అన్ని దేవాలయాలు మూసివేస్తారు. గ్రహణానంతరం సంప్రోక్షణ జరిపి అప్పుడు పూజలు ప్రారంభిస్తారు. కానీ గ్రహణ సమయంలో శ్రీకాళహస్తి దేవాలయం మాత్రం తెరిచే ఉంటుంది. అంతేకాదు, రోజంతా ప్రత్యేక పూజలు జరుగుతూనే ఉంటాయి. అందుకే ఇక్కడ దర్శనం చేసుకున్నాక ఇక దైవం దర్శనం అవసరం లేదు అంటున్నది శాస్త్రం. హరహర మహాదేవ శంభో శంకర. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే కామెంట్ బాక్స్లో ఓం నమ శివాయ అని టైప్ చేయండి. మా ఛానల్కు కొత్తగా వచ్చిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.